యెహోషువ గ్రంథం ముప్పై నాలుగు నుండి నలభై వరకు చదువుకున్నాం. నలభై వరకు చదువుకున్నాం. వీటిని మనం ధ్యానించుకుందాం. లేవీలలో మిగిలిన మెరారీల వంశములకు జెబూలూను గోత్రముల నుండి నాలుగు పట్టణములను, అనగా యొక్నెయాము దాని పొలము. ఇక్కడ లేవీయులకి స్వాస్థ్యం ఎవరు? దేవుడు. అంటే దేవునికి భక్తులు అర్పించిన అర్పణలో కొంత భాగాన్ని ఇవ్వాలని ధర్మశాస్త్రంలో పెట్టారు. సరే, బలిపీఠం దగ్గర వచ్చే అర్పణలు అది వేరు. రెండోది ఏంటంటే ఇశ్రాయేల్ అందరూ కూడా రెండవ తరం వారు యెహోషువ యొక్క నాయకత్వంలో యొర్దాను దాటి వారంతా వచ్చారు. శత్రువుల్ని చాలా వరకు వెళ్ళగొట్టారు. మార్గమధ్యంలో యెరికో నుండి, హాయి నుండి కొంతమంది రాజుల్ని జయించుకుంటూ వచ్చారు. వారు స్వతంత్రించుకోవాల్సిన ఈ కనాను దేశంలో కూడా అన్ని జాతులు ఏడ ఎనిమిది జాతులు ఉన్నారు. ఎవరు? కనానీయులు, హివ్వీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు అనేవారు ఉన్నారన్నమాట. వారందరినీ వెళ్ళగొట్టమని దేవుడు చెప్పాడు. వాళ్ళని వెళ్ళగొట్టకపోతే, వాళ్ళని అక్కడే పెడితే వారు మీకు ముళ్ళుగా ఉంటారని చెప్పాడు కదా. అయితే వీరు శరీరానుసారులు. ఇప్పుడు క్రీస్తు యేసును మనం రక్షకుడిగా అంగీకరించక ముందు మనం శరీరానుసారులు, అంతేనా? వింటున్నా బాబు? మనం ఎవరు? శరీరానుసారులు. అయితే పౌలు ఏమంటాడంటే ప్రకృతి సంబంధమైన మనిషి అంటాడు. చూడండి, మొదటి కొరింథీ రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం త్వరగా చదవండి. మొదటి కొరింథీ రెండు పద్నాలుగు.
ప్రకృతి సంబంధ సంబంధి అయిన మనుష్యుడు
ప్రకృతి సంబంధమైన సంబంధి అయిన మనుషుడు,
దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు.
ఆ చూసారా, ప్రకృతి సంబంధి అయిన మనుషుడు. ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని సంగతుల్ని అంగీకరించ. ఎవరైతే దేవుని సంగతుల్ని అంగీకరించరో దేవుడు లేడని అంటారో, ఒకవేళ దేవుడు ఉన్నాడని నమ్మినప్పటికీ కూడా దేవుళ్ళు కాని వారిని నమ్ముతారు. నిజ దేవుణ్ణి నమ్మినప్పుడు ఈ సంగతులు వారు అంగీకరించరు అన్నమాట. దేవుని దయ వలన మీరు, నేను, మనమందరం కూడా ఏమై ఉంటిమి? ప్రకృతి సంబంధమైన మనుషులు అన్నమాట. ప్రకృతి సంబంధమైన మనిషిని దేంతో పోల్చాడంటే ఎవరు? దావీదు రాజు పశువులతో పోల్చాడు. దేవుడు లేన లేడనేవాడు, దేవుణ్ణి ఎరగని వాడు పశుప్రాయుడు. ఎందుకు అట్లా పోల్చాడు? ఏమైనా కోపం వచ్చి తిట్టాడు అంటే కాదు. పశువులకి శరీరము ప్రాణము రెండే ఉంటాయి. అయితే మనిషికి ప్రాణాత్మ దేహం ఉంటాయి. దేవుడు మొట్టమొదటిగా ఆదామవ్వలు సృష్టించినప్పుడు ప్రాణాత్మ దేహ రీతిగా సృష్టించాడు. కానీ దేవుడు కూడా దేవుడు కూడా మన పోలికలు అంటే అర్థం ఏంటంటే, దేవుడు సృష్టించాడు, యేసుక్రీస్తు ప్రభు భౌతిక రూపాన్ని ధరించాడు, తిరిగి ఆత్మ అయ్యాడు కదా. అంటే తండ్రిలో ప్రాణం ఉంది, యేసుక్రీస్తు ప్రభు శరీరాన్ని ధరించాడు. ఆ శరీరంలో మూడింటిని కూడా కనపరిచాడు. యేసుక్రీస్తు ప్రభు దేహంలో ఏముంది? ఆత్మ, ప్రాణము, దేహం. ఎంతవరకు బ్రతికాడు? ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి మనుషులు, ప్రకృతి సంబంధమైన పాపులైన మనుషుల్ని, దేవుని ఎరగిన వారిని, దేవుడు ఉన్నాడని చెప్పి దైవ సత్యంలో లేని వారిని, వారి ఆత్మల్ని నిత్యనాశనం నరకం నుండి విడిపించాలని క్రీస్తు తన శరీరాన్ని సిలువలో అర్పించాడు, తన ప్రాణాన్ని అర్పించాడు, తన ఆత్మని అర్పించాడు. ప్రాణాత్మ దేహ రీతిగా ప్రాణాత్మ దేహ విమోచన మనందరికీ ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు తను తాను అప్పగించాడు. ఇప్పుడు మన ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్తుంది. మన ఆత్మ యేసు ప్రభు ధరించిన మహిమా దేహాన్ని ధరిస్తుంది యేసు ప్రభు రెండో రాకడలో. యేసు ప్రభుని అంగీకరించిన వారు జీవము కాదు కానీ నిత్య జీవము కలిగి ఉంటారు. క్రీస్తు యేసునందున్న వారు ఏ జీవం కలిగి ఉన్నారు? క్రీస్తు లేని వారు జీవము కలిగి ఉన్నారు. ఆ జీవం ఎటువంటిది? తాత్కాలికమైనది. ఆ జీవం ఎటువంటిది? అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది. అర్థమైందా? కాబట్టి అందుకనే క్రీస్తుని అంగీకరించాలి. యేసు ప్రభు నా పాపాల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడని నమ్మి పాపాలు ఒప్పుకుని ఏం చేయాలి? తన బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఏం చేయాలి? సమాజంగా రావాలి, దేవుని సేవ చేయాలి, దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, ప్రార్థన చేయాలి, పరిశుద్ధులతో కలిసి పరిశుద్ధులతో కలిసి వాక్యం నేర్చుకోవాలి. ఇక లోక ప్రకృతి సంబంధమైన క్రియలన్నీ విడిచిపెట్టాలి. ఏ క్రియలు చేయాలి ఇప్పుడు? ఆత్మ సంబంధమైన క్రియలన్నీ. ఆత్మానుసార్లు ఆత్మ విషయముల మీద మనసు. ఇక్కడి నుంచి బయటకు వెళ్ళామనుకో, మళ్ళీ దేని మీదకి వెళ్ళిపోతుంది మన మనసు?
పందిని కడిగి పక్కన పెట్టి మళ్ళీ వదిలేసామనుకో ఎక్కడ పోతుంది? అట్లా మరి మనం కూడా పరీక్షించుకోవాలి. దేవుడు తన కుమారుణ్ణి సిలువలో అర్పించి మనల్ని రక్షించడం మాత్రమే కాకుండా ఇటువంటి సంఘాన్ని ఏర్పాటు చేసి పరిచర్య ధర్మాన్ని ఇచ్చి మన క్షేమం కొరకు మనం తప్పిపోకుండా, లోకంలోకి వెళ్ళిపోకుండా, ప్రకృతి సంబంధాలు శరీర సంబంధాలు కాకుండా ఉండాలి. అయితే ఇంకొకటి ఏంటంటే మొదటి కొరింథీ మూడో అధ్యాయంలో ఇద్దరు మనుషులు ఉంటారు. చూడండి, మొదటి కొరింథీ మొదటి కొరింథీ మూడో అధ్యాయం మొదటి వచనం చదవండి.
సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడకపోతిని, శరీర సంబంధులైన మనుషులే అనియు.
సహోదరులారా, చాలు. ఎవరండి? ఆ కొరింథీయులు ఎట్లా ఉన్నారు?
శరీరం
యేసు ప్రభువుని అంగీకరించారు, కానీ ఆత్మానుసారమైన మనుషులు.
వారి
పౌలు అపోస్తలుడు పౌలు ఆత్మానుసారుడు. ఆయన వచ్చి వారితో మాట్లాడుతుంటే ఆత్మానుసారులతో మాట్లాడినట్టు. ఇప్పుడు మీరున్నారు, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారు, నేను మాట్లాడినప్పుడు బాబు అంటే ఇది శరీర సంబంధం అంకుల్ ఏంటి ఏ ఏ ఏ అన్నాం అనుకో, ఎవరితో మాట్లాడినట్టు? మీరంతా అట్లా చేయరు కదా, మంచోళ్ళు కదా. ఒకసారి కొన్నిసార్లు హెచ్చరించినా గద్దించినా ఏం చేసినప్పుడు మౌనంగా ఉంటారు, లేదా పెళ్లి కూతురులో. అయితే ఇది ఓన్లీ నటన, లోపల రేగుతూ ఉంటుంది, లోపల మంట. మనం నవ్వడు ఏడవడు మెరారి. అర్థమైందండి? కాబట్టి కాబట్టి ఎంతమంది మనుషులు ఉన్నారు చెప్పండి? ముగ్గురు. ఒకటి ప్రకృతి సంబంధి, రెండోది శరీర సంబంధి, మూడోది యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత పూర్తిగా ఆత్మ సంబంధం అయిపోలేము. ఎందుకంటే యేసు ప్రభు యొక్క రూపంలోనికి మార్చబడాలి, క్రమక్రమంగా మారాలి. అందుకే దేవుని యొక్క దైవ జ్ఞానం మనం పొందుతూ రావాలి, ఆత్మచేత నడిపింపబడాలి. సో ఆ విధంగా మనం ఏంటంటే శరీర క్రియల్ని విడిచిపెట్టాలి, శరీరానుసారమైన మాటలు, ఆ శరీర సంబంధమైన క్రియల్ని విడిచిపెట్టాలి. అట్లా దేవుని వాక్యం చెప్పినట్టుగా మనం ఆత్మీయ జీవితంలో ఎదగాలి. ఎదిగి అప్పుడు మనల్ని ఏమంటారంటే ఆత్మ సంబంధం. అందరినీ ఆత్మ సంబంధాలు అనగలమా మనం? అనలేం. ఎవరు అది శరీర సంబంధాలు అంటే ఏంటంటే కొంతవరకే కొంతవరకే యేసు ప్రభుని నమ్ముకున్నాను, బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చాను, ఇదిగో వస్తాను వెళ్తాను అంతే, మీరు ఎంతైనా చెప్పండి వింటాను, దాన్ని మాత్రం నేను చెయ్యను. ఎవరండి వీళ్ళు?
నెమ్మదిగా కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు ఒకవేళ పరీక్షించి వాళ్ళని కొద్దిగా శిక్షించి ఆత్మీయులుగా చేద్దాం అనుకున్నప్పుడు జారిపోతారు, ప్రకృతి సంబంధంలో వెళ్ళిపోతారు. అందుకనే అట్లా వెళ్లకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? ఎప్పుడు కూడా జీవితాంతం శరీర సంబంధాలుగానే ఉంటాము లేదు. దినం గడిచే కొద్దీ ప్రతి దినం కూడా గ్రోత్ అనేది రావాలి, మార్పు అనేది రావాలన్నమాట. ఓకే, అయితే అట్లా పాత నిబంధనలో చూస్తే పన్నెండు గోత్రాలు ఉన్నాయి. యాకోబు సంత గోత్రాలని సంతతి ఎంతమంది? పన్నెండు. పన్నెండు గోత్రాలకి వారికి స్వాస్థ్యం అనేది ఇచ్చాడు. అయితే ఒక గోత్రానికి ఇవ్వలేదు. ఏ గోత్రం అది? లేవి గోత్రం. లేవి గోత్రం ఏంటంటే పూర్తిగా వారు దేవుని సేవ చేయాలి, దేవుని మందిరాన్ని కనిపెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాలాంటి వాడు నేనేం చేయాలి?
మందిరాన్ని
వేరే బిజినెస్ చేసుకోవచ్చా? అట్లాంటి యాక్సెప్ట్ చేయకండి. అట్లాంటి వాళ్ళు ఎవరైనా నేను సేవకుడని చెప్పుకుంటూ మళ్ళీ బిజినెస్ చేస్తే ఇంకోటి చేస్తే ఇంకోటి చేస్తే అట్లా చేయటానికి వీలు ప్రత్యేకంగా దీని కొరకే ఉండాలి. అలాంటి వాళ్ళు సేవ. అయితే పాత నిబంధనలో లేవీల్లో మూడు తెగలు ఉన్నాయి. ఒకటేంటిది చూడండి, మొదటి దినవృత్తాంతములు
గెర్షోను,
మొదటి దినవృత్తాంతములు ఆరు ఒకటి తీయండి, చదవండి. మొదటి దినవృత్తాంతములు ఆరు ఒకటి.
లేవి కుమారులు గెర్షోను, కహాతు, మెరారి.
లేవి కుమారులు గెర్షోను, కహాతు, మెరారి.
మెరారి.
మెరారి
కహాతు కుమారులు
చాలే అంతవరకు. ఎంతమంది లేవి కుమారులు? ఎంతమంది అండి?
ముగ్గురు.
ముగ్గురు. వీళ్ళు ఎవరెవరో కాదు. ఎవరు వీళ్ళు?
గెర్షోను, కహాతు, కహాతు,
గెర్షోను పెద్దవాడు, కహాతు రెండోవాడు, చిన్నవాడు మెరారి.
మెరారి, మెరారి.
కహాత్ అంటే అర్థం ఏంటి? గెర్షోన్ అంటే అర్థం ఏంటి?
స్ట్రేంజర్, పరదేశి,
స్ట్రేంజర్. ఇంగ్లీష్లో స్ట్రేంజర్, పరదేశి. ఇప్పుడు క్రీస్తు యేసునందున మనం ఎవరు? ఈ లోకం మనకి పరాయి దేశం. మన లోకం, మన ప మన సొంత లోకం ఏది?
పరదేశం,
అది ఇంగ్లీష్లో పాట ఉంది, ఏముందంటే this world is not my home, heaven is my, that is eternal. అది ఎవరి ద్వారా వచ్చింది? క్రీస్తు యేసు ద్వారా వచ్చింది. ఈ లోక విషయంలో చచ్చిపోయాం కదా, ఇక్కడికి ఇల్లు ఎందుకు మనకి? అయితే ఆత్మ విషయంలో బ్రతికాం, ఆత్మ శాశ్వతంగా ఉంటుంది కనుక ఎక్కడుండాలి? పరలోకంలో శాశ్వతంగా ఉంటుంది. ఈ సత్యాన్ని గ్రహించి దాని కొరకు మనం సిద్ధపడాలి. తర్వాత కహాత్ అంటే ఏమన్నా?
కాంగ్రిగేషన్.
కాంగ్రిగేషన్, అసెంబ్లీ. అందుకని కొత్త నిబంధనలో కూడా ఎప్పుడు కూడా Do not neglect to assemble together as a church. సంఘముగా కూట, సమాజముగా కూట మానవద్దు. పాత నిబంధనలో కూడా ఉంది కదా, ప్రజలందరూ వచ్చి ఏం చేసేవారండి? కూడేవారు. ఇప్పుడు మనం ఈ ఆర్డర్ తెచ్చుకున్నాం కదా, ఈ ఆర్డర్ ఏముంది? మొదట బల్లని మధ్యలో పెట్టాలి మందసాన్ని, తర్వాత దహన బలి అంటే ఆరాధన, తర్వాత సమాధాన బలి అంటే సమాధాన పడి రొట్టె ద్రాక్షారసం యేసుప్రభు రక్తమాంసాల్లో. ఇది ఎక్కడ కొత్త నిబంధనలోనే ఉందా? పాత నిబంధనలో ఉంది. మొదటి దినవృత్తాంతములు పదహారు ఒకటి నుంచి మూడు వచనాలు ఉంటాయి. సో దాన్ని ఇప్పుడు దాన్ని కొత్త నిబంధనలు ఏంటంటే కొద్దిగా వేగ్గా ఉంటుంది. ఏంటిది? అపోస్తుల బోధ, సహవాసం, రొట్టెలు ఎడతెగక కొనసాగాలి. ఎవరు కొనసాగాలి?
వచ్చేవారు
వచ్చేవారా?
సంఘంలో
సంఘం అంటే అందరూ కాదు. వచ్చినంత మాత్రాన్ని సంఘ నువ్వు సంఘంలో లేవు. వచ్చా మంచిదే, కానీ దాని కండిషన్స్ ఫుల్ఫిల్ చేయాలి.
ప్రకృతి
అది లేకపోతే నువ్వు ఇంకా సంఘంలో లేవు, సభ్యుడు కాదు. నేను స్ముర్నా సభ్యుడిని కాదు. ఎవరంటే స్ముర్నా సభ్యులు కదా. మారు మనసు పొందాలి, యేసుక్రీస్తు మరణ పునరుద్ధానం మీద విశ్వాసం ఉంచాలి, బాప్తిసం తీసుకోవాలి, రావాలి. ఎడతెక్కకుండా వచ్చి అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థనలు ఎడతెక్కకుండా కొనసాగాలి. అడపా తడప వచ్చి, లేకపోతే వచ్చి వినే వినమట్టుకు విని వెళ్ళిపోతుంటే కాదన్నమాట. ఇంకా ఎవరు అండి? ప్రకృతి సంబంధి. ప్రకృతి సంబంధి అర్థమైందండి. ప్రకృతి సంబంధిని ఎవరితో పోల్చాడు?
పశుప్రాయులు
పశుప్రాయులతో. పశు కదా, యానిమల్, జంతువు. అది జాగ్రత్తగా చూసుకో. వీరిలో ముగ్గురికి, ముగ్గురు లేవి కుమారులు ముగ్గురికి మూడు వంతులు దేవుని సేవలో పాలు ఇచ్చారన్నమాట. ఓకే, సో మోషే ద్వారా దేవుడు నిర్మి నిర్ణయించాడు. తర్వాత ఆ విధంగా వాళ్ళు సేవ చేసుకుంటూ వచ్చారు. తర్వాత వీళ్ళకి భౌతికమైన పట్టణాలు కూడా, ఊర్లు కూడా, ఎందుకంటే వాళ్ళకి కూడా పశువులు ఉన్నాయి. ఆ పశువులను పెంచుకోవాలంటే, మేపుకోవాలంటే వాడికి ఏం కావాలి? మేత కావాలి. మేత కావాలి కాబట్టి పొలాలు కావాలి. నివాసం ఉండటానికి ఏం కావాలి? ఇల్లు కావాలి. కాబట్టి మేము కూడా పట్టణాలు, ఇల్లు కట్టుకోవటానికి పట్టణాలు, తర్వాత మా పశువుల్ని మేపుకోవటానికి కొన్ని గ్రామాలు ఇవ్వండి అని అడిగితే ఇచ్చారు. ఎవరిచ్చారు?
ఎలియాజరు, యెహోషువ పెద్దలు.
ఏం కాదు, అది పక్కన పెట్టు. అన్ని గోత్రాలు వాళ్ళు ఏం చేశారు? ఇచ్చారు. అంతే కదా. ఏ గోత్రం ఇవ్వలేదు చెప్పండి? అన్ని గోత్రాలు రూబేనీలు ఇచ్చారా? పన్నెండు మంది. ఏమైనా అర్థమవుతుందా? ఎక్కడున్నాను? ఏం చెప్పాను?
వారి వారికి ఎవరైనా ఇస్తామని అందరికీ
ఎవరు చెప్పావు? ఎలియాజరు గిలియాజరు అని.
వీళ్ళు ఫస్ట్ వాళ్ళే
అది కాదు మొత్తం, నేను అది కాదు. ఇప్పుడు చూడండి, సంఘంలో పది, ఇక్కడ పది మంది ఉన్నారనుకోండి, కానుకలు ఎవరు వేయాలి? ఎలియాజరు ఎవరు వేయాలి? ఎవరు వేయాలి? ఎందుకు వేయాలి? ఇప్పుడు వాళ్ళు ఇస్రాయేల్ ఎన్ని గోత్రాలు? మిగిలిన గోత్రాలన్నీ ఇచ్చారా లేదా? ఎవరైనా మానేశారా? అయితే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ఇవ్వ ఇవ్వకపోతే ఏం ఏం లేనట్టు? లేవీయుల పరిచర్యలో నీకు పాలు లేదు, దేవుని యొక్క కట్టడను పాటించట్లేదు, దేవుని యొక్క ఆజ్ఞను పాటించట్లేదు. అర్థమవుతుంది ఏమన్నా? ఏం బాబు ఏ నాకు ఏమర్థమైంది?
ఇవ్వకపోతే ఏళ్ళు అందరూ అందరు
ఎవరు ఇవ్వాలి? ఎవరిచ్చారు? ఎవరు ఏ అందరూ ఇస్రాయేల్ అన్ని గోత్రికులు ఇచ్చారు.
పన్నెండు గోత్రాలు
ఎవరికి ఇచ్చారు?
లేదు.
ఇచ్చారు. ఏ ఇచ్చారు కదా. చూడండి చివరికి ఎంతవరకు వచ్చిందో చూడండి. నెహెమ్యా నెహెమ్యా గ్రంథం పదమూడు పది. నెహెమ్యా గ్రంథం పదమూడు పది.
మరియు లేవీయులకు రావలసిన పాళ్ళు వారికి అందకపోవుట చేత
పాళ్ళు లేవీయులకు రావాల్సిన పాళ్ళు వారికి అందకపోవుట చేత
సేవ చేయు లేవీయులను గాయకులను తమ పొలములకు పారిపోయిరని తెలుసుకొని పొలములకు
ఎక్కడికి పారిపోయారండి వాళ్ళు? ఎందుకు?
వీరికి
వారికి రావాల్సిన భాగం ఎవరు ఇవ్వలేదు?
రాలేదు.
ఇశ్రాయేలు మందిరానికి వచ్చేవాళ్ళు ఎవరు కూడా మందిరానికి అందరూ రావాలి కదా.
ఇవ్వలేదు.
ఇశ్రాయేలీ అని అనుకున్నప్పుడు, అక్కడ ఉన్నప్పుడు, ఇస్రాయేల్ దేశంలో ఉన్నప్పుడు అందరు రావాలి వద్దా? వచ్చి ఏం ఏం చేయలేదంట.
వారికి రావాల్సిన
పోనీ వాళ్ళు వేస ఈ వీళ్ళకి ఏం చేయ వీళ్ళకి ఇవ్వాల్సిన పాళ్ళు
ఇవ్వలేదు.
ఇవ్వలేదు కనుక వారి పొలములకు పారిపోయిరని తెలుసుకొని
నీకు నువ్వు డ్యూటీకి వెళ్ళి నేను అన్పెయిడ్గా జాబ్ చేయమంటే చేస్తావా? ఆరు నెలలు చేస్తావు ఎక్స్పీరియన్స్ కొరకు, కానీ జీవితాంతం చేయమంటే ఏమంటావు? ప్రతి సంవత్సరం ఏం కావాలి? ఇంక్రిమెంట్ కావాలి. ఇంతేనా కావాలి కదా. లేవీయులు దేవుని సేవ చేసేవారికి కూడా ఏమి ఏమి ఇవ్వాలి? ఎవరు ఇవ్వాలి?
అందరూ
అందరు ఇవ్వాలి. అందరు ఇవ్వాలా? కొందరు ఇవ్వాలి?
అందరూ
ఇచ్చిన వారు ఏమవుతున్నారు? లేవీయుల పరిచర్యలో కూడా పాల్గొంటున్నారు.
పాలు.
అర్థమైందా? దేవుని కట్టడిని ఏం చేస్తున్నారు? పాటిస్తున్నారు. ఓకే, అది సంగతి. ఓకే, తర్వాత తర్వాత చూడండి, ఇటు రండి. అది చదివారా? ఇంకా ఇంకా నెక్స్ట్ చదవండి.
నేను అధిపతులతో పోరాడు
పోరాడి, ఎవరితో పోరాడి?
అధిపతులతో
అధి అధిపతులతో పోరాడి. ఎవరండి?
నెహెమ్యా.
నెహెమ్యా. ఎందుకు పోరాడాడు? ఆయనకి ధర్మశాస్త్రం తెలుసు, లేవీయుల యొక్క ఉపయోగం తెలుసు. లేవీయులు లేకపోతే దేవుడు ఇంచుమించు మధ్యవర్తి వారినే నియమించాడు. అక్కడ వేరెవరు వచ్చి చేయటానికి వీలు లేదు.
లేదు.
కాబట్టి అందుకని అధిపతులతో పోరాడి
దేవుని మందిరము ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి
లక్ష్య పెట్టలేదని అడిగి సమకూర్చి ఉంచితిని.
వారిని సమకూర్చి తమ స్థలములలో ఉంచితిని.
తర్వాత
అటు తర్వాత యూదులందరూ ధాన్య ద్రాక్షారస తైలములలో పదియవ భాగమును ఖజానాలోనికి తెచ్చిరి.
తెచ్చారు లేదా? అంతకుముందు ఏం చేశారు? దొంగిలించి. తర్వాత ఏం చేశారు?
నమ్మకము గల మనుషులని
సర్లే సర్లే, అర్థమైందా? కాబట్టి అందుకనే అనమాట. సో అందరన్నా కొందరన్నా ఇవ్వకపోతే అందుకనే మలాఖీ గ్రంథంలో ఏమంటున్నాడు ఏకంగా, ఇంకా ఈయన ఇంకా అందరినీ పెద్దలను సమకూర్చి అందరినీ సమకూర్చి వారితో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి మరీ మొండిగా ఉన్న వాళ్ళని హెచ్చరించి గద్దించి అందరూ కూడా వారి ధాన్య ద్రాక్ష రసాల్లో మొత్తం అంతట్లో కూడా దశం భాగం ఇచ్చేటట్టుగా ఏం చేశాడు? అందరినీ సిద్ధపరిచి అప్పుడు వాళ్ళ పొలాలకి పారిపోయిన లేవీయుల్ని తీసుకొచ్చి దేవుని మందిరంలో సేవ చేసేటట్టుగా. ఇదంతా క్రమం అన్నమాట. అక్రమంగా ఎవరు వినకుండా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తుంటే లో వాక్యమే కదా మన మనల్ని సమన్వయపరిచేది పరిచర్య విషయంలో దేవునితో ఇవన్నీ కూడా. ఆ వాక్యాన్ని ఎరక్క దేవుని భయం కోల్పోయి నాయకులు లేక, సరేనా? ఇప్పుడు నెహెమ్యా యథార్థవంతుడు కదండి, తన సుఖాలను కోరుకునేవాడు కాదు. దేవుని సేవ దైవికమైన విధానాలు జరగాలి. మనుషులందరూ కూడా ఎలా ఉండాలి? స్వార్థపరులు కాకూడదు. యెహోషువ దినాల్లో ఈ పన్నెండు గోత్రికులు ఏమయ్యారండి? అందరూ తమ ఏకంగా ఏమి చేశారు? పొలాలు పొలాలు ఇచ్చారు కదండి. మేము మీ ఇంటికి వచ్చి నాలుగు రోజులు పండుకుంటానంటే ఖాళీ లేదనుకో, ఎందుకు రావాలి, నీ నువ్వు అక్కడ పండుకో అని చెప్పాలి. కొంతమంది పాస్టర్లు అట్లే చెప్తారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను రానివ్వలేదండి, నేను పాస్టర్నండి. పాస్టర్ అయితే మందిరంలో ఉండాయా, అక్కడెక్కడికి ఎందుకు వెళ్ళావు అని చెప్పారు. అర్థమైందండి? కాబట్టి ఊరికే తిరిగేటట్టు కాదు, ఇష్టానుసారం చేసేటట్టు కాదు. తెలియదు ఈ క్రమాలు, తెలియదు ఈ పద్ధతులు తెలియదు. పాత నిబంధనలో ఉన్న వాటిని ఆత్మీయంగా కొత్త నిబంధనలో దాన్ని తీసుకోవాలి. అవే వాటిని నియమించాలి కొత్త నిబంధనలు, అవి గ్రహించాలి అంతే, అంతకంటే.
ఓకేనా? కాబట్టి అట్లా జరిగింది. చివరికి రండి, ఇప్పుడు ముప్పై ఐదో వచనం చదవండి.
కర్తాను దాని పొలమును, దిమ్నాను దాని పొలమును, నహలాలును దాని పొలమును ఇచ్చిరి.
ఇచ్చిరి. వాళ్ళు ఇచ్చారా లేదా? కర్తాను, దిమ్నాను
నహలాలు.
ఎవరు ఇచ్చారు?
జెబూలూను గోత్రికులు.
తర్వా తర్వాత
రూబేను గోత్రికుల నుండి నాలుగు పట్టణములను, అనగా బేసెరును దాని పొలమును, యాహసును దాని పొలమును, కెదే కెదెమోతును దాని పొలమును, మేఫాతును దాని పొలమును ఇచ్చిరి.
ఇచ్చారా లేదా? ఎవరు ఇచ్చారు?
రూబేనీయులు.
తర్వాత ముప్పై ఎనిమిది.
గాదు గోత్రికుల నుండి నాలుగు పట్టణములను, అనగా నరహంతకుని కొరకు ఆశ్రయ పట్టణము గిలాదులోని రామోతును దాని పొలమును, మహనయీమును దాని పొలమును, హెష్బోనును దాని పొలమును, యాజెరును దాని పొలమును ఇచ్చిరి.
ఇచ్చారు. ఇచ్చారా లేదా? ఎవరు?
గాదు గోత్రికులు.
గాదు గోత్రికులు. తర్వాత
వారి వారి వంశముల చొప్పున, అనగా లేవీయుల మిగిలిన వంశముల చొప్పున అవన్నీ మెరారీయులకు కలిగిన పట్టణములు. వంతుచీటివలన వారికి కలిగిన పట్టణములు పన్నెండు.
ఎన్ని ఎన్ని పట్టణంలో అండి?
పన్నెండు.
అందరికీ పదమూడు పదమూడు వస్తే వీళ్ళకి ఎన్ని వచ్చినాయి?
పన్నెండు.
చాలు. అంటే ఖాతీల్లో ఆఖరిగా పరిచర్య చేసేవాడు కదండి. పెద్ద అంత పెద్ద బాధ్యత ఉండకపోవచ్చు కదా. మీ ఉద్యోగంలో కూడా అందరికీ ఒకేలాగిన స్టేటస్ ఉంటుందా? ఆఫీసర్ ఒకలాగా ఉంటాడు, అసిస్టెంట్ ఒకలాగా ఉంటాడు, ఇంకా ఆఫీస్ బాయ్ ఇంకొకలా ఉంటాడు. అర్థమైందా? అంతేనే కదా. సో అట్లాగా పోనీ మొత్తానికి ఈక్వల్, ఏ పన్నెండు ఒకటే కదా, పెద్ద తేడా ఏమి అలా ఇచ్చారా లేదా? కాబట్టి దీన్ని బట్టి మనం ఏమి నేర్చుకున్నాం? ఇప్పుడు లేవి గో సారీ ఇస్రాయేల్ గోత్రికులందరూ ఏ ఏమి నేర్పిస్తున్నారు మనకి? మేము నిస్వార్థంగా దేవుని మందిరంలో సేవ చేయటానికి దేవుని చేత నియమింపబడి దేవుడే వారికి స్వాస్థ్యంగా ఉండి అర్పణల్లో భాగం ఇవ్వాల్సి ఉంటుండగా ఏం చేయాలండి? మేము ఇచ్చాము. కేవలం బలులు అర్పించడం బలుల్లో భాగమే కాదు, కానీ మా ఊర్లలో భాగం ఇచ్చాం, మా పట్టణాల్లో అవి ప్రత్యేకంగా వాళ్ళు ఎవరు రావటానికి వీలు లేదు, ఇచ్చాము. నెహెమ్యా దినాల్లో కూడా ఏం చేశాడు? అట్లా తప్పిపోయినప్పుడు ఏం చేశారు? తిరిగి సమకూర్చాడు, క్రమంలోకి వచ్చింది. ఇప్పుడు కొత్త నిబంధనలో ఎలా ఉంది? ఆఖరికి ఒక మాట చూడండి, మొదటి కొరింథీ పదహారు అధ్యాయము మొదటి వచనం చదవండి.
పరిశుద్ధుల కొరకైన కానుక విషయమైతే నేను గలతీ సంఘములకు సంఘములకు నియమించిన ప్రకారము మీరును చేయుడి.
విషయమైతే చేయుడి.
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆది ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది
ప్రతివాడు ఎవరైనా ఎవరు తమకి ఇష్టం వచ్చిన వాళ్ళ మీలో ప్రతివాడు, సంఘంలో ఉన్న ప్రతివాడు.
ప్రతివాడు ప్రతివాడు
చాలామంది సంఘానికి రారు, వాక్యాన్ని నేర్చుకోరంటే ఎందుకంటే ఏ డబ్బులు ఇవ్వాలని రారు. వచ్చుకొని నేర్చుకోండి అంటే డబ్బులు ఇవ్వాలని రారు. సరే ఇవ్వకండి, డబ్బులు ఇవ్వకండి, కానీ వాక్యం నేర్చుకోండి, ప్రభుని దగ్గర సమీపంగా రండి. తర్వాత దేవుడు మీకు సామర్థ్యం ఇస్తాడు. ఓకే, ఏం చేస్తున్నారంటే నాకు తెలుసు చాలామంది కాడి కిందకి రావట్లేదు, వాక్యం యొక్క వెలుగులోనికి రావట్లేదు, దూరంగా ఉండటానికి ఎందుకు ఇష్టపడుతున్నారు? కేవలం ఆదివారం వచ్చి ఏదో లేటుగా వచ్చి అక్కడ కూర్చుని వెళ్ళిపోతున్న ఎవరికి కనపడకుండా స్ట్రేంజర్ లాగా ఉంటుంది. You are not stranger to heaven, you are you should be stranger to the world. ఈ లోకానికి పరదేశిగా గెర్షోనుగా ఉండాలి, కానీ సంఘానికి పరలోకానికి కాదు. దానికుంటే దేవునికే పరదేశం, దేవుని నుండి వేరైపోయి అట్లా ఉంటానికి. ప్రతి వాడు ఏం చేయాలంటే ప్రతి ఆదివారం ఏం చేయాలంటే
తన యొద్ద కొరకు శ్రమ ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది.
అదే అదే సరే సరే. కాబట్టి అదే అప్పుడు కలెక్ట్ చేసి స్థానిక సంఘాలు యెరూషలేము పంపే వాళ్ళు వీళ్ళు అక్కర వాళ్ళు అక్కర అంతే వాళ్ళే చూసుకునేవారు. అది ఈ దినాల్లో ఇప్పుడు ఈ మూడు రకాలైన పరిచర్య, కహాతీ పరిచర్య, ఇంకా గెర్షోన్ మెరారి పరిచర్య అంతా కూడా ఇక్కడ సంఘం చేయవలసి ఉంటుంది. సంఘానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కావాలి, ఏమేమి అవసరం కావాలో, కుర్చీలు కావాలి, ఫ్యాన్లు కావాలి, ఏది కావాలంటే అరేంజ్ చేయాలి లేదా? ఏమైనా తక్కువ ఉందా? చిన్నదిగా సంఘం. ఎవరిచ్చారో ఎవరు ఇవ్వలేదో చూడలేదు కదా. అయినా దేవుడు ఇస్తున్నాడా లేదా? దేవుడు ఇస్తున్నాడంటే ఎవరో ఒకరు ఉన్నారా లేదా? అది మిగిలిన వాళ్ళంతా ఏం కావాలి కదా. అయితే ఏంటంటే మొట్టమొదటిగా నువ్వు ఆ సామర్థ్యాన్ని పొందాలన్నమాట, ఆ స్వేచ్ఛ అనేది పొందాలన్నమాట. సిద్ధమైన మనసు ఉంటేనే తప్ప ఇవ్వకూడదని పౌలు కూడా చెప్తాడు. రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనంలో, తర్వాత రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా పది పన్నెండు పది నుంచి కూడా ఉంటుంది అన్నమాట. సో కాబట్టి అందరి బాధ్యత ఏంటమ్మా? లేకపోతే నెహెమ్యా ఏం చేస్తాడు? జుట్టు పీకుతాడు వచ్చి. నెహెమ్యా ఏం చేస్తాడు?
పీకించుకుంటావా? కాబట్టి మనం ఏం చేయాలి? కొంతమంది సరే నీకు ఆర్థిక స్థోమత ఇబ్బందిగా ఉంది, రా వచ్చి డీప్గా నేర్చుకో అన్ని విషయాలు, ఆ తర్వాత చూద్దాం. దాని గురించి అని నువ్వు దూరంగా ఉంటే ఎంత నష్టం తెచ్చుకుంటున్నారండి. చాలామంది ఉన్నారు ఇక్కడ మన దగ్గర. ఏదో పేర్లు చెప్పానా? చెప్తాను, టైం వచ్చింది చెప్తాను. ఓకే, అట్లా చేయకండి, ఓకేనండి. దయచేసి అందరూ కూడా ఏం చేయాలి, మీరు కాదు ఆదివారం వచ్చింది కాబట్టి ఆ విధంగా దయచేసి లేవీలుకి ఆ పరిచర్య జరగాలంటే మనం చేయవలసిన బాధ్యతలు మనం చేద్దాం. ప్రభు రాగన మనందరికీ తగిన సామర్థ్యాన్ని అనుగ్రహించునుగాక.